హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో మీకు ఎప్పుడైనా ఇన్స్టెంట్గా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఒక్కసారి ఈ స్వీట్ని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసేయగలుగుతారు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే ఈ స్వీట్ని మనం చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసేస్తారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలండి, సాల్ట్. ఇలా వేసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కొంచెం బెల్లం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇదైతే మీడియంగా తినే వాళ్ళకి సరిపోతుంది. అలాగే ఒక 2 యాలకుల్ని ఈ విధంగా దంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకుంటూ, ఈ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం మొత్తం ఉండలు లేకుండా కరిగిపోతే మనకి సరిపోతుందండి. ఇక్కడ జిగురు పాకం అలాంటివి ఏమీ అవసరం లేదు. ఇలా కలుపుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బెల్లం కరిగేంత వరకు కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర స్ట్రైనర్ ఉంటే ఇది స్ట్రైనర్తో వడకట్టుకుంటే మనకి నలకలు ఏమన్నా ఉన్నా పోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అని కూడా అంటారు, ఉప్మా చేసుకునే రవ్వ అనమాట. అది వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటూ ఆ బెల్లం వాటర్లో ఈ రవ్వ అంతా ఉడికేంత వరకు ఉడికించుకొని, ఇలా బెల్లం వాటర్లో ఈ రవ్వ మొత్తం అంతా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కూడా వేసుకుంటే మనకి టేస్ట్, ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఇది మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకుంటూ లాస్ట్ వరకు మనకి వాటర్ అన్నీ ఎగిరిపోయి ఇది కొంచెం ముద్దలాగా అవుతుంది. అప్పుడు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ మిశ్రమంలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు కొబ్బరి పొడి వేస్తున్నాను. ఈ కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే ఒక 2 టీ స్పూన్ల గోధుమ పిండి వేసుకోండి. ఈ గోధుమ పిండి వేయడం వల్ల మనకి ఈ రవ్వ మనం ఆయిల్లో అప్పాల్లాగా చేసి వేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుందండి. లేదు మాకు పైన క్రిస్పీగా రావాలి అనుకుంటే ఈ గోధుమ పిండిని స్కిప్ చేయండి, ఆయిల్ మాత్రం కొంచెం పీలుస్తుంది అనమాట. ఈ గోధుమ పిండి వేసుకుంటే ఆయిల్ అనేది పీల్చదు. ఇలా వేసుకొని మనం ముద్దలాగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముద్దలాగా చేసుకున్న ఈ మిశ్రమంలోంచి 2 భాగాలుగా చేసుకొని ఒక భాగం ఈ విధంగా తీసుకొని ఇలా మనం చపాతీ కర్రమే, చపాతీ పీట అయినా కానీ లేదంటే బండ మీద అయినా పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి చపాతీ చేసుకునే ఫ్లోర్కి. అలాగే మనం చపాతీ తిక్కుకునే కర్ర ఉంటుంది కదా, దానికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పూసుకున్న తర్వాత మనం దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇక నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ, ఆయిల్తో కనుక మనకు రాకపోయినట్లయితే పొడిపిండి అయినా యూస్ చేసి ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఏదో ఒక మూత ఉంటుంది కదా, అలా ఒక మూత తీసుకొని ఈ విధంగా కొంచెం రౌండ్గా కట్ చేసేసుకోవాలి. మనకి ఎన్ని చపాతీల్లో అయితే వస్తాయో అన్ని చపాతీలకి ఈ విధంగానే రౌండ్గా ఎన్ని అయితే పూరీలు వస్తాయో అలా కట్ చేసుకోవాలి. ఇలా మిగిలిన పిండిని కూడా మళ్ళీ ముద్దలాగా చేసుకొని మళ్ళీ చపాతీ చేసుకొని సేమ్ అలాగే తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ మందంలో ఉండాలి మనకి, మరీ పలుచగా ఉండకూడదు, మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఇలా బాగా హీట్ అవుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఈ ఆయిల్ మనకి ఎలా ఉండాలంటే మనం పూరీలు వేసేటప్పుడు ఆయిల్ ఎంత హీట్లో అయితే ఉంటుందో అంత హీట్లో ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఇవి పొంగుతాయి, ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. మనకి ఆయిల్ లో హీట్లో ఉన్నా కానీ ఆయిల్ పీల్చేస్తాయండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా ఆయిల్ కొంచెం పూరీల మీదకి ఈ విధంగా వేసుకుంటూ ఉన్నారంటే ఆయిల్ మనకి చక్కగా ఈ పూరీలు అనేవి పొంగుతాయి. చూడండి, ఇలా పొంగిన తర్వాత ఒక సైడ్కి మళ్ళీ ఫ్లిప్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఇవి అప్పాలు అనేవి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా మీరు గోధుమ పిండి వేసుకోలేదంటే మాత్రం ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయండి. అందుకనే 2 టీ స్పూన్లు గోధుమ పిండి వేసుకున్నారంటే ఆయిల్ అస్సలు పీల్చవు, టేస్ట్ కూడా బాగుంటాయి. అప్పటికప్పుడు చేసుకొని తినడానికి మాత్రమే బాగుంటాయి ఇవి. ఇలా మంచిగా రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని పక్కకి బౌల్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, మనం చాలా ఈజీగా ఈ sweet recipe చేసుకోవచ్చు. మిగిలిన వాటిని కూడా ఈ విధంగా ఆయిల్లో వేసుకుంటూ మళ్ళీ సేమ్ అలాగే ఆయిల్ పైకి వేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే పూరీలాగా చక్కగా పొంగుతాయి. ఇలా వీటిని కూడా మనం రెండు పక్కల మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకోవడమే అండి. మనకి చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ. ఎవరన్నా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అర్జెంటుగా స్వీట్ తినాలి అనిపిస్తున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. మనమైనా పెద్దవాళ్ళైనా పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అలా అప్పటికప్పుడు ఏమీ చేయడానికి తోచకపోతే ఒకసారి ఈ విధంగా స్వీట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మంచి మంచి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకున్నారంటే నేను video పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మరి మీకు ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేసి video పోస్ట్ చేస్తాను. అంతేనండి ఈ video. Bye bye.